హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలని దేవుని కోరుకుంటున్నానమ్మా. ఈరోజు సండే కదా, ఫిష్ తీసుకొచ్చాను. ఫిష్ పులుసు పెట్టి చూపిస్తాను మీకు. అది ఎలా క్లీన్ చేయాలో కూడా చూపిస్తాను, చూడండి. ఇది ఫిష్ అమ్మ. ఫిష్లో అందరూ చాలామంది వెనిగరు అవన్నీ వేసి క్లీన్ చేస్తారు నిమ్మకాయ అదిని. దానికన్నా బెస్ట్ ఏంటంటే దొడ్డుప్పు పెరుగు వేసి క్లీన్ చేశారంటే చక్కగా క్లీన్ అయిపోతుంది. అంతా బ్లాక్ కలర్ అంతా వదిలేస్తుంది, బాగుంటుంది కూడా, స్మెల్ రాకుండా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు క్లీనింగ్ చూద్దామమ్మా. ఎప్పుడైనా ఫిష్ కడిగేటప్పుడు ఇలాంటి బుట్టలో వేసుకోవాలమ్మా. అది అక్కడ వాటర్ అంతా పోతుంది కిందకి. ఇలానే ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుక్కోవాలమ్మా. ఇప్పుడు నేను కేజీ ఫిష్ చేస్తున్నానండి. కేజీ ఫిష్ కేజీ ఫిష్కి ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఫిష్ కర్రీలోని ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు కేజీ ఫిష్కి ఇంత మీడియం సైజు రెండు టూ ఆనియన్స్, ఒక ఇంతే టమాటాలు నాలుగు టమాటాలు, మీడియం సైజు టమాటాలు నాలుగు టమాటాలు, ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్త పేస్ట్లా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక ఇన్ని మెంతులు వేసుకోవాలమ్మ. చేపల పులుసులో మెంతులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మెంతులు ఎర్రగా అయిన తర్వాత ఈ పేస్ట్ మనం ఇందులో వేసుకోవాలి. చూడండి, రెడ్గా అయింది కదా.
ఇది పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ ఈ పేస్ట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మనం ఒక ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. లాస్ట్కి ఈ నూనె అంతా పైకి తేలాలమ్మ. పైకి తేలే వరకు ఈ పేస్ట్ అంతా దగ్గర అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టుకొని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే నూనె బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి, ఒక రెండు స్పూన్లు. ఇది కారం. మాకేంటంటే మా సైడు ఇందులో పసుపు, ధనియాలు, జీలకర్ర, మసాలా కారం ఇవన్నీ ఆడించే పెట్టుకుంటాం. మేము ప్రతి కర్రీలో కూడా ఇదే కారం వాడతాం. ఫిష్ కర్రీలోకి కూడా ఇదే కారం వాడతాం. మూడు స్పూన్లు కారం వేసాను. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఈ కారం అనేది ఇందులో వేస్తే పచ్చివాసన రాకుండా ఉంటుంది. మళ్ళీ ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకున్నాం. చూడండి, ఇప్పటికే నూనె పైకి వస్తూ ఉంది కొంచెం కొంచెం. అలాగే పైకి వచ్చే వరకు కాసేపు ఉంచి ఒక ఐదు నిమిషాలు ఉంచితే చూడండి దగ్గరికి అయిపోయింది. ఆయిల్ అంటే బయటకు వచ్చింది. ఇది మనం ఇలా అంటున్నప్పుడు కళాయికి అంటుకోకుండా మళ్ళీ గరిటతో పాటే వస్తూ ఉంటుంది. దగ్గరికి అయిపోయింది. మనం నిమ్మకాయ కేజీ ఫిష్కి నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని పులుపు తీసి పెట్టుకున్నాను అమ్మ. నానబెట్టుకొని పులుపు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది ఇందులో వేసుకోవాలి.
ఇలా చెయ్యి అడ్డు పెట్టి వేసుకుంటే మనకు లోపల ఏమైనా చెత్త అది ఉన్నా కూడా మన చేతిలోకి వచ్చేస్తుంది. చూడండి, ఇది ఇలా ఉంది. దీన్ని మనం మూత పెట్టేసుకుందాం. బాగా బాయిల్ అయిన తర్వాత ఫిష్ ఇందులో వేసుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టేద్దాం. చూడండి, ఇప్పుడు బాగా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఉప్పు కారం టేస్ట్ చూసుకోవాలి మనం. పులుపు కారం, ఇంకో కొంచెం కారం వేసుకుందామండి. ముక్క వేసేసరికి కొంచెం కారం లాక్కుంటుంది కదా, కొంచెం కారం వేసుకుందాము. ఉప్పు అయితే ఒక స్పూన్ ఉప్పు పడుతుంది. కొంచెం ఈ ఫిష్ పులుసులోనే కొంచెం బెల్లం వేసుకుంటే, మరీ ఎక్కువ వేసుకోవద్దమ్మా, కొంచెం చాలా తక్కువ. చూడండి, ఇంత ఒక్క చిటుకుడు సరిపోతుంది. ఎందుకంటే పులుసు పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఫిష్ ముక్కలు ఇందులో దించేస్తాం. చాలామంది ఫిష్ వేసిన వెంటనే గరిటె పెడితే ముక్కలు విడిపోతాయి అంటారు. మనం ఫిష్ వేసిన వెంటనే గరిటె పెడితే ముక్క అస్సలు విడిపోదు. చూడండి, నేను కలుపుతాను కదా, అలానే ఉంటుంది. వేసిన కాసేపటికి కలిపితే ముక్క విడిపోద్ది. వేసిన వెంటనే బాగానే ఉంటుంది, పచ్చిగానే ఉంటుంది కాబట్టి మనం ఎంత కలిపినా కూడా ముక్క ఇరిగిపోదమ్మా.
ఇగో చూడండి, ఎలా వేసిన ముక్క అలానే ఉంది. ఇప్పుడు కలిపేసి మూత పెట్టుకుంటాము. ఆ తర్వాత చూసేటప్పుడు మటుకి ఇంకా కలపక్కర్లేదు, అప్పుడు ఇలా కలుపుకోవాలి మరిగిన తర్వాత. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. చూడండి, అయిపోయింది పులుసు. ఆయిల్ కూడా పైకి తేలిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని, కొత్తిమీర చాలా తక్కువ ఉంది, ఎక్కువగా ఉంటే కొంచెం ఎక్కువ వేసేదాన్ని, కొద్దిగా ఉంది అందుకే ఉన్నదే వేస్తాను. చూడండి, నేను ముక్క కలిపినా కూడా ముక్క ఇరగలేదు, అలానే ఉంది. ఇప్పుడు ఈ చిక్కదనం సరిపోతుంది నా పులుసు. చూడండి ఎంత చిక్కగా ఉందో. చల్లగా అయిన తర్వాత ఇంకా దగ్గరగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవచ్చు.